యూరియా కోసం రైతులు సొసైటీ కార్యాలయాలు, రైతు సేవా కేంద్రాల వద్ద పడిగాపులు కాస్తున్నారు. రాయదుర్గం నియోజకవర్గంలోని కన్నేకల్లు, బొమ్మనహాల్, డి హిరేహాల్, గుమ్మగట్ట మండలాల్లో 35,000 ఎకరాల్లో వరి సాగు అవుతోంది. ఈ నేపథ్యంలో రైతు సేవా కేంద్రాల ద్వారా ఒక్కొక్క రైతుకు 2 బస్తాలు మాత్రమే యూరియా సరఫరా చేస్తున్నారు. సరిపడా యూరియా లేకపోవడంతో వరి రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. డి హిరేహాల్ మండలంలోని మల్లికేతి గ్రామంలో రైతు సేవా కేంద్రం వద్ద మంగళవారం ఉదయం వందలాది మంది రైతులు యూరియా కోసం క్యూ కట్టిన దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. తమకు అవసరమైన యూరియా సరఫరా చేయాలని రైతులు ప్రభుత్వాన్ని అలాగే వ్యవసాయ అధికారులను వేడుకున్నారు.
రికార్డ్ అవుతుంది. మాట్లాడు.
మాకు ఎరువులు కావాలా, తక్కువ పడినవి, రైతులు ఇబ్బంది పడుతున్నారు. యూరియా అది మాకు కావాలా, మాగాండ్లకి అది దానికి తక్కువ పడుతుంది. దయచేసి తెప్పియండి సార్.
మాట్లాడు.
మాకు ఎరువు తక్కువ పడుతుంది, ఇంకా కావాలా?
అంతే.
ఎరువు తక్కువ పడుతుంది మాకు, ఇంకా కావాలా? ఎరువులు మాకు లేవు, చాలా ఇబ్బంది పడతాం రైతులంతా.
రికార్డ్ అవుతుంది. మాట్లాడు.
మాకు ఎరువులు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.